ఎవరి ఋగ్వేదాన్ని పైల ఋషికి అందించారు. అలానే సామవేదాన్ని జైమిని ఋషికి అందించారు. యజుర్వేదాన్ని వైశంపాయనుడికి అందించారు. అలానే అథర్వ వేదాన్ని సుమంతమునికి అందించారన్నమాట. దాని తర్వాత రోమహర్షణుడికి అందించారు. ఈ యొక్క కుమారుడే మన సూత గోస్వామి. ఇప్పుడు మొత్తం కూడా మనకి భాగవతం ప్రవచనం చేస్తున్నారు కదండి ఇక్కడ, ఆయన సూత గోస్వామి అన్నమాట. రోమహర్షణుడికి అందించారు. మొత్తం అంతా కూడా అందించి అన్ని రచన చేసి అందరి కోసం కూడా జ్ఞానాన్ని అందించిన వేదవ్యాసుడి కండి మనసులో ఒక వెలతి ఉండిందట. ఒక దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఉన్నారట. అసలు ఆ బాధకి ఏమైంది, నా మనసులో ఎందుకు ఇంత వెలతి కనిపిస్తుంది, డిస్సాటిస్ఫాక్షన్, ఆనందం అసలు లేదండి. ఇలా పాపం ఉదాసీనంగా కూర్చొని నేను ఇంత వాంగ్మయాన్ని రాశాను, ఇంత నిష్ఠతో ఉన్నాను, ఇన్ని